Is going to address you as I want everybody clap for him.
గౌరవ మల్లాడి కృష్ణారావు గారు రేపు బర్త్డే సందర్భంగా ఈ యొక్క క్రీడలందరికీ కూడా, క్రీడాకారులందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వివిధ రకాలైన గేమ్స్ టోర్నమెంట్లు కానీ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక పది రోజుల నుంచి కూడా ఈ ఆర్గనైజ్ కమిటీ వాళ్ళు వాళ్ళు డే టైం అంతా కూడా ఇంత ఎండలో కూడా ఇన్ని ఈవెంట్స్ కండక్ట్ చేయడం అంటే ఈ వేసవికాలంలో మామూలు విషయం కాదు. వాళ్ళందరినీ కూడా నేను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. Very good, very good అనే వెరీ గుడ్ జాబ్. మీరైతే చెస్ పోటీల్లో చిన్నవాళ్ళు ఉన్నా కానీ వీళ్ళందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మిగిలిన గేమ్స్ అన్ని కూడా ఒక ఐడియా అయితే ఈ చెస్ అన్నప్పటికీ ఒక మైండ్ గేమ్. మీరందరూ మ్యాక్సిమం ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా బ్రిలియంట్ స్టూడెంట్స్ అనుకుంటున్నాను నేను.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, పేద ప్రజల ప్రతినిధి, యానం ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి పుదుచ్చేరి ఢిల్లీ అధికార ప్రతినిధి శ్రీ మల్లాడి కృష్ణారావు గారి అరవై రెండవ జన్మదినం పురస్కరించుకొని ఈ యొక్క చెస్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అన్ని క్రీడలు కూడా cricket, volleyball, basketball, football and నిన్న మ్యూజికల్ చైర్స్ పెట్టడం జరిగింది. ముగ్గులు కూడా ముగ్గులు పోటీలు కూడా పెట్టడం జరిగింది. ఆయన వీళ్ళందరినీ వీళ్ళ ప్రతిభను బయటకు తీయాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క గేమ్స్ కండక్ట్ చేయడం జ- చాలా భారీ వ్యయమైనా కూడా ఈ గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి మీరు అందరూ సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
నేను నాకున్న నాలెడ్జ్ ప్రకారం రెండు రాజ్యాలకి వచ్చిన యుద్ధం ప్రకారం ఒక రాజు ఆ ఎదురు రాజుని, అంటే అతని ఎనిమిని ఓడించాలి. ఎలా ఓడించాలని చెప్పంటే అప్పుడు వాళ్ళ మంత్రులు అంతా కూడా చర్చించి ఇటువంటి గేమ్ రెడీ చేశారనమాట. అందులో రాజు ఉంటాడు, మంత్రి ఉంటాడు, గజదళం, అశ్విక దళం, ర- రక్షక భట దళం, ఇవన్నీ కూడా ఎవరిని ఎలా జరపాలి, ఎవరికి ముందుకు జరపాలి అని చెప్పి ప్లాన్ చేసి ఆ శత్రురాజును ఓడించడంతో ఈ ఆట పుట్టిందని చెప్పేసి నా నాలెడ్జ్, నాకున్న ఆ, తెలియని విషయం అదే.
Thank you, sir. Now
తెలియజేయాలి. ఆయన టీం అయినటువంటి మన మల్లాడి వెంకట గారు కానీ.
పేర్లు పిలిచారు ఇప్పుడు దాకా. అందులో ఇద్దరు ఆబ్సెంట్ అయ్యారు, ముగ్గురు చెప్తా. గీతిక చిక్కల వెంకటేశ్వరరావు గారు, ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే ఇంత ఈజీ కావాలి మనకి. ఆ ట్రోఫీస్ కానీ మెడల్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా హెల్ప్ చేశారు వచ్చిన పెద్దలందరూ. I want everybody clap for our head master Venkateswara sir. ఇంకా I'm going to call remaining names. She's not there. Sir. Sushant, K. Sushant. Sushant. Sushant లేరా? K. Sushant.
Janvi Aishwarya, Janvi Aishwarya, T Nagesh, T Nagesh, P Raghu, Veerraju, Ramakrishna, C H C H Ramakrishna, C H
Okay okay.
Shri Sai Prasanna Kumar, Amrutha Veera Venkataveni.